మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలోని పలు విత్తన దుకాణాలను వ్యవసాయ శాఖ మరియు పోలీస్ శాఖ ఆధ్వర్యంలో సంయుక్తంగా తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ వ్యవసాయ సహాయ సంచాలకులు రాజనారాయణ మరియు ఎస్ఐలు శ్రీ బాలరాజు మరియు శ్రీ మల్లికార్జున్ పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ అందరూ విత్తన డీలర్లు విత్తన చట్టం ప్రకారం వ్యాపారం నిర్వహించుకోవాలని, ఎప్పటికప్పుడు రికార్డులను సరిచేసుకోవాలని, రైతులకు అమ్మినటువంటి విత్తనాలకు తప్పనిసరిగా బిల్లు అందించాలని ఆదేశించడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు రామాయంపేట మండల కేంద్రంలోని పలు విత్తన దుకాణాలను పోలీస్ శాఖ మరియు వ్యవసాయ శాఖ సంయుక్తంగా ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఇన్ఛార్జి సహాయ వ్యవసాయ సంచాలకులు రాజనారాయణ మాట్లాడుతూ అందరూ కూడా తప్పనిసరిగా లైసెన్స్ కలిగి ఉండాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా రికార్డులను మెయింటైన్ చేస్తుండాలి. అదేవిధంగా విత్తన చట్టం ప్రకారం అందరూ కూడా వ్యాపారం నిర్వహించుకోవాలి. రైతులకు విత్తనాలు అమ్మేటప్పుడు తప్పనిసరిగా విత్తన బిల్లును అందజేయాల్సిందిగా డీలర్లను ఆదేశించడం జరిగింది.